ఈ బలిపీఠం ఏ బలిపీఠము? ఎవరైతే అన్య దేవతకు బలిపీఠము కట్టారో ఈ బలిపీఠము దేవునికి విరోధముగా కట్టబడినటువంటిది. దేవునికి విరోధముగా కట్టబడినటువంటి బలిపీఠం. దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానంలో వీరు ఎవరికి బలిపీఠము కట్టారు అని అంటే బయలు దేవతకి వారు బలిపీఠం కట్టారు. అయితే దీని నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠం ఏంటో తెలుసా? నీ హృదయంలో ఎవరికి బలిపీఠం కట్టావు? నీ హృదయంలో ఎవరికి బలిపీఠం కట్టావు? అన్య దేవత బలిపీఠం నీ హృదయంలో ఉన్నదా? లేకపోతే దేవునికి బలిపీఠము కట్టినటువంటి సందర్భం నీ హృదయంలో ఉన్నదా? అన్య బలిపీఠము అంటే ఏంటో తెలుసా? దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా నీవు వేరే దేనితో పూరించినా అది బలిపీఠం అవుతుంది. దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానము దేవునికి ఇవ్వకుండా ఆ స్థానంలో నీలో ఏది కూర్చుంది? దేవుడు కూర్చోవలసినటువంటి స్థానంలో నీలో ఏది కూర్చుంది? అది అన్య బలిపీఠం. అది అన్య బలిపీఠం. దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానం మన హృదయంలో ఉందా? మన హృదయంలో దేనికైతే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నామో అది మన జీవితంలో అన్య బలిపీఠము, అది కోల్చబడాలి. నీ హృదయంలో దేవుని కంటే ఎక్కువ స్థానాన్ని నువ్వు దేనికి ఇస్తున్నావో అది నీ జీవితంలో కోల్చబడాలి. అది నీ జీవితంలో అన్య బలిపీఠం. దేవుని కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేటువంటిది దేనికి ఇస్తున్నావో అది నీ జీవితంలో అన్య బలిపీఠం. అది ఈరోజు కోల్చబడాలి. అది కోల్చబడకపోతే నీవు ఆత్మీయంగా బ్రతకలేవు. ఆత్మీయంగా నువ్వు బ్రతికి ఉండిన వేస్ట్. ఇలాంటివి అన్నీ కూడా నీ యొక్క జీవితంలో కోల్చబడాలి. ఆలోచన చేయండి, దేవుని కంటే మన హృదయంలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం? దేవుని కంటే మన హృదయంలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆలోచన చేయండి. చాలా విషయాలు మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం, దేవుని కంటే ఎక్కువ స్థానం ఇస్తున్నాం, దేవుని కంటే ఎక్కువగా వాటినే మనం ఆరాధిస్తూ ఉన్నాం. కాదంటారా? కాదంటారా? దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది మన జీవితంలో ఏది లేదా? చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చెప్పమంటారా?
కొన్ని ఉదాహరణలు చెప్తాను. బహుశా మీలో ఉన్నాయి అని అనుకోండి, దీన్ని కూల్చే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీలో లే లేదు అని అనుకోండి, మీలో ఏదైతే గూడు కట్టుకుందో, మీలో ఏదైతే దేవుని స్థానాన్ని ఆక్రమించిందో దాన్ని కూల్చేటువంటి ప్రయత్నం ఈరోజు మీరు చేయండి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానో తెలుసా? అది నీ జీవితంలో కూల్చకపోతే అది నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కూల్చేస్తుంది. ఏదైతే అన్య బలిపీఠము నీవు కోల్చలేదో ఆ కోల్చలేనటువంటి అది నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని పతనం చేసేస్తుంది. అలాంటిది మన జీవితంలో చాలా ఉన్నాయి. దాంట్లో మచ్చుకు ఒకటి చెప్పనా నేను? ధనాపేక్ష అనేటువంటిది ఒక బలిపీఠం మన జీవితంలో. ధనాన్ని సంపాదించడం నేను తప్పు అని అన్నాం, తప్పు అని అన్నాం. ధనము సంపాదించడం, డబ్బు సంపాదించడం తప్పు అని అన్నను, కానీ డబ్బు సంపాదనే ధ్యేయంగా వాటి వెనకాల పరుగులు పెట్టడం ఏదైతే ఉన్నదో దాన్ని తప్పు అని అంటా అన్నా, దాన్ని తప్పు అని అంటున్నా. డబ్బు సంపాదనలో పడి, డబ్బు ఆర్జించటంలో పడి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం పతనం చేసుకుంటున్నాం. డబ్బు వెనకాల తిరిగి డబ్బు సంపాదనే ధ్యేయంగా మనం బ్రతుకుతూ డబ్బు మీద మనం లక్ష్యం ఉంచి దేవుణ్ణి మనం ఆలక్ష్యం చేయట్లేదా? దేవుని ఆలక్ష్యం చేయట్లేదా? ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో, ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో చాలామంది ఈరోజు ఇక్కడ లేరు. సంఘంలో ఉన్నటువంటి వారు చాలామంది ఈరోజు ఇక్కడ లేరు అని అంటే దానికి కారణం ఏంటో తెలుసా? వారు రకరకాలైనటువంటి వాటికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు, దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. నేను ఉద్యోగస్తుల గురించి చెప్పట్లేదు, ఉద్యోగస్తుల గురించి నేను చెప్పట్లేదు, ఉద్యోగం లేని వారి గురించి నేను చెప్తా ఉన్నా. రకరకాలైనటువంటి వ్యామోహాలతో, రకరకాలైనటువంటి కోరికలతో, రకరకాలైనటువంటి పరిస్థితులతో వారు వాటి గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో కూర్చునేటువంటి ఆ యొక్క స్థితిని కోల్పోయారు అని అంటే వారి యొక్క ఆత్మీయ స్థితి కోల్పోయారా లేదా? ఖచ్చితంగా కోల్పోయారు, ఖచ్చితంగా కోల్పోయారు. నీ హృదయం దేవునికి బదులుగా డబ్బు అనేటువంటి బలిపీఠం కట్టబడింది నీ హృదయంలో. నీ హృదయంలో దేవునికి బదులుగా డబ్బు అనేటువంటి బలిపీఠం కట్టబడింది. అది మనల్ని ఏం చేస్తుందో తెలుసా? డబ్బు మనల్ని ఏలుద్ది, డబ్బు మనల్ని ఏలుద్ది. నీ మనస్సు దేవుని వైపు నుండి త్రిప్పివేస్తుంది. దేవుని యొక్క మనస్సు వైపుకు వెళ్ళకుండా నీ మనస్సును డబ్బు అనేటువంటిది మరల్చి వేస్తుంది, మరల్చి వేస్తుంది. పూర్తిగా డబ్బు వ్యామోహములో పడి కొట్టిమిట్టాడుతున్నటువంటి వారు మనలో చాలామంది ఉన్నారు.
డబ్బు ఎంత సంపాదించినా ఆశ తీరదు మనుషుడికి. నీ దగ్గర ఎంత డబ్బున్నా డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆశ నీలో ఉన్నప్పుడు ఆ ఆశ ఎన్నటికీ చావదు. నీవు చచ్చేంత వరకు కూడా ఆ ఆశ ఉంటుంది. నీవు చచ్చేంత వరకు. ఆలోచన చేయండి. కష్టపడి ఒక వ్యక్తి పని చేస్తూ ఉన్నాడు. పని చేస్తా పని చేస్తా ఉన్నాడు. పాపం నడుచుకుంటూ వెళ్ళి పని పనికి వెళ్తా ఉన్నాడు. పనికి వెళ్తూ ఉంటే ఆ పక్క నుంచి సైకిల్ ఒకడు తొక్కుంటా వెళ్తా ఉన్నాడు. ఈ వ్యక్తి నడుచుకుంటా వెళ్తున్నటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని చూసి, నాకు కూడా సైకిల్ ఉంటే బాగుందని కదా, ఇంటి నుండి పనికి, పని నుండి ఇంటికి రావడానికి నాకు చాలా సులభంగా ఉంటుంది అని చెప్పి చాలా కష్టపడ్డాడు. కష్టపడి సంపాదించాడు. సంపాదించి సైకిల్ కొనుక్కున్నాడు. సైకిల్ కొనుక్కున్న తర్వాత వాడికి ఆశ చచ్చిపోద్దా? ఆశ తీరిపోద్దా? లేదు. సైకిల్ తొక్కుతానే ఉంటాడు. పక్కన ఎవడో మోటార్ సైకిల్ వేసుకెళ్తాడు. మోటార్ సైకిల్ని చూసి నేను కూడా మోటార్ సైకిల్ కొనుక్కుంటే పోలా, ఎంతకాలం ఈ సైకిల్ మీద నేను తిరుగుతాను అని చెప్పి మరలా కష్టపడతాడు. మరలా డబ్బు సంపాదిస్తాడు. సంపాదించి మోటార్ సైకిల్ కొంటాడు. మోటార్ సైకిల్ కొనిన తర్వాత అయినా తృప్తి పడతాడా అని అంటే లేదు. మరలా ఏంటి, అందరికీ ఇల్లులు ఉన్నాయి, నాకు ఇల్లు లేదు, ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి మరలా మరలా కష్టపడతాడు, మరలా సంపాదిస్తాడు, మరలా ఇల్లు కడతాడు. ఇల్లు కట్టిన తర్వాత అయినా సంతృప్తిగా ఉంటాడా? ఉండడు, ఉండడు. సైకిల్ ఉంది, మోటార్ సైకిల్ ఉంది, ఇల్లు ఉంది, సంతృప్తి లేదు. తర్వాత మళ్ళీ అనుకుంటాడు, మంచి ఇల్లు ఉంది, ఈ ఇంట్లో ఒక మూలన ఒక పెద్ద కారు ఉంటే బాగుంటుంది అని అనుకుంటాడు. మరలా కారు గురించి మరలా ప్రయాస, మరలా కష్టం, ఇంకా జీవితాంతము కష్టపడుతూ ఉంటాడు. ఆలోచన చేయండి, ఇలా కష్టపడుతూ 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 ఉన్నాడు కదా, ఈ కష్టంలో దేవుని విలువ తెలుసుద్దా? దేవుని వైపునకు వెళ్తాడా? దేవుణ్ణి మర్చిపోతాడు, దేవుడు గుర్తుకు రాడు, తన యొక్క భక్తి కోల్పోతాడు, తన యొక్క ఆత్మీయ స్థితి పతనమైపోద్ది. ఎందుకు అనంటే డబ్బు మీద వ్యామోహం, డబ్బు సంపాదించాలి అని డబ్బు వెనకాల పరుగులు పెడుతూ దేవుణ్ణి మర్చిపోయేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అని అంటే, చాలామందికి తెలియనటువంటి విషయం, డబ్బు బాగా సంపాదించేస్తే అన్నీ మనకు వచ్చేస్తాయి అని అనుకుంటారు. వస్తాయా?
వస్తాయా? డబ్బు సంపాదించేస్తే అన్నీ మనకు వచ్చేస్తాయా? డబ్బుతో కొనలేనటువంటివి దేవుడు మాత్రమే ఇచ్చేటువంటివి కొన్ని ఉన్నాయి. ఆలోచన చేయండి. నువ్వు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు, సంపాదించిన కొన్ని ఆ డబ్బుతో నువ్వు కొనలేవు, ఆ డబ్బుతో నీవు కొనలేవు. ఆలోచన చేయండి, నీకు ఎంత డబ్బున్నా కూడా ఆనందాన్ని నువ్వు కొనలేవు, ఆనందాన్ని నువ్వు కొనలేవు, సంతోషాన్ని నువ్వు కొనలేవు, ప్రేమను నువ్వు కొనలేవు. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పనా? నీవు కోటి రూపాయలు పెట్టి మంచం చేసుకోవచ్చు, కానీ నిద్ర నువ్వు డబ్బుతో కొనలేవు కదా. అద్భుతమైనటువంటి పరుపు, అలా పడుకోగానే నిన్ను ఆ యొక్క పరలోకమునకు చేర్చేటువంటి ఆ పరుపు మీద పడుకున్నా నీకు నిద్ర రాదు. నిద్ర నీవు డబ్బుతో కొనలేవు, మనశ్శాంతిని నీవు డబ్బుతో కొనలేవు, సంతృప్తిని నువ్వు డబ్బుతో కొనలేవు. ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా డబ్బుతో నువ్వు చేయలేనటువంటివి. ఇవన్నీ ఎవరు ఇస్తే వచ్చేటువంటివో తెలుసా? దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. నీకు ఆనందం కలిమిలో లేమిలో నీవు ఆనందం పొందాలి అని అంటే అది దేవుని దగ్గర మాత్రమే పొందగలుగుతావు, వేరే ఎక్కడా నువ్వు పొందలేవు. సంతృప్తి అనేటువంటిది దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. మనశ్శాంతి దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. నిద్ర దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. ప్రేమ దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. నీకు సంతోషం దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. వేరే ఏది కూడా ఈ లోకంలో నీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వలేవు, ఇవ్వలేవు. ఇంకో విషయం చెప్పమంటారా? ఎక్కువ డబ్బు సంపాదిస్తే నిద్ర పట్టదు. ఎక్కువ డబ్బు సంపాది సంపాదిస్తే మనశ్శాంతి ఉండదు. ఒక ఉదాహరణ చెప్పనా మీకు? నిజంగా నిద్ర ఉండదు, నిజంగా మనశ్శాంతి ఉండదు అనడానికి. వేసంకాల సెలవుల్లో, నా చిన్నతనంలో వేసవకాల సెలవుల్లో నేను మా అమ్మమ్మ గారింటికి, మా నాన్నమ్మ గా మా నాన్నమ్మ గారింటికి, మా మామయ్య గారింటికి వెళ్తూ ఉండేటువంటి వాళ్ళని. అయితే ఉదయకాలం అంతా బాగానే ఉండేది. సాయంకాలం ఐదు ఆరు అవంగానే వాళ్ళందరూ ఏం చేసేవారంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మడత మంచాలు అన్నీ తెచ్చి వరండా మీద వేసేవారు. వరండా మీద వేసి చక్కటిగా దుప్పడేసి దాని మీద తలదిండేసి, అరే అబ్బాయి పడుకోరా అనేవారు, పడుకోరా అనేవారు.
ఆ నా చిన్నతనంలో నేను చూసింది ఏంటి అని అంటే, మొత్తం ఆ కాలనీ కాలనీ అందరూ కూడా, ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క వరండాలోనే పడుకునేవారు. మంచాలుంటే మంచాల మీద, లేకపోతే వరండా ఉంటే వరండా మీద కింద పడుకునేటువంటి వారు. ఆలోచన చేయండి, వారు పడుకునేటువంటి వారు, మీరు అనుకోవచ్చు బయట పడుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఇంటికి తాళం వేసుకుని గడియలు వేసుకుని పడుకునేవారు అని మీరు అనుకోవచ్చు. బార్లాగా తీర్చి పడుకునేవారు, బార్లాగా తెరిచి పడుకునేవారు. నాకు అర్థమైనటువంటి విషయం ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవడన్నా పడుకుంటాడు అలాగా? ఎందుకు పడుకో? అప్పుడు పడుకున్నారు కదా, ఇప్పుడు పడుకుంటే ఏమవుద్ది? అప్పుడు ఎందుకు పడుకున్నారో తెలుసా? మీరు ఆలోచన చేయండి. మా తాతయ్య గారు కానీ, మా నాన్నమ్మ గారు కానీ, మా అమ్మమ్మ గారు కానీ, నేను నేను ఆలోచన చేసింది, నేను అబ్జర్వ్ చేసినటువంటి విషయం ఏంటో తెలుసా? వాళ్ళు ఉదయకాలం నుండి సాయంకాలం వరకు పనులు చేసేవారు. ఎందుకు? ఈరోజు గడవడానికి. ఉదయం నుండి రాత్రి వరకు పనిచేసి ఈరోజు సంపాదన తెచ్చేసుకుని ఈరోజు మంచి కూర చేసుకుని పొట్ట నిండా భుజించి చక్కగా నిద్రపోయేవారు. కంటి నిండా నిద్ర, మనశ్శాంతి, ఎక్కడా కరువు లేదు, ఎక్కడా కరువు లేదు. దొంగోడొచ్చి ఏదన్నా దొబ్బుకుపోతాడు అనేటువంటి ఆలోచన లేదు. ఎందుకో తెలుసా? అప్పుడన్నీ మట్టి కొండలు కాబట్టి, అప్పుడన్నీ మట్టి కొండలు కాబట్టి, సత్తు చెంబులు కాబట్టి, లేకపోతే ఈ యొక్క స్టీల్ గిన్నెలు కాబట్టి ఎవడో దోచుకుపోవడానికి ఏమీ లేదు అక్కడ కదా. మరి అంతకన్నా మనం పరిజ్ఞానం కలిగినటువంటి వారమే కదా, వారికంటే తెలివితేటలు కలిగినటువంటి వారమే కదా. మరి మనం ఎందుకు పడుకోలేకపోతున్నాం? ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనలో ఎవడైనా సరే, నేను నా ఇంటి తలుపులు బార్లాగా తెరిచి నా వరండాలో నేను మంచం వేసుకుని పడుకుంటాను అన్నటువంటి వాడు ఎవడైనా ఉంటాడా? ఎవడు ఉండడు. ఎందుకో తెలుసా? ఒకవేళ వరండాలో పడుకున్నాడు అనుకోండి, ఎవడొచ్చి తీసుకుపోతాడో తెలియదు, ఎంత బంగారం పోతుందో మనకే తెలియదు, ఎంత డబ్బు పోతుందో మనకే తెలియదు. ఏమండి ఆలోచన చేయండి, మనం కంటి నిండా నిద్రపోతామా? పోనీ మనశ్శాంతిగా నిద్రపోతామా? ఎందుకు నిద్రపోమో తెలుసా? మన ఇంట్లో చాలా డబ్బు ఉంటుంది, మన ఇంట్లో చాలా బంగారం ఉంటుంది కదా. బంగారము డబ్బు మన ఇంట్లో ఉంది, మనశ్శాంతి ఉందా? లేదు. కంటి నిండా నిద్ర ఉందా? లేదు. అవి ఉంటే ఉన్నాయి కాబట్టి మనకి నిద్ర ఉండట్లేదు. అవి లేకపోతే చక్కగా నిద్రపోవచ్చు. నాకు తెలిసిన ఒక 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 వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నాకు రాత్రి ఫోన్ చేస్తూ ఉంటాడు. బాగా ఉన్న ఉన్నవాడు అనమాట.
రెండున్నర మూడు గంటల వరకు మెలకుగానే ఉంటాడు, ఐదు గంటలకు మళ్ళీ నిద్రలేస్తాడు. ఎందుకంటారేమో, అతను చాలా సంపన్నుడు, ఎవడొచ్చి దోసుకుపోతాడా అని భయంతో పడుకోడట. ఎవడొచ్చి దోసుకుపోతాడా అని చెప్పి ఆయన పడుకోడు. మహా పడుకుంటే గంట గంటన్నర, అది కూడా భయ భయంగానే పడుకుంటాడు. ఆలోచన చేయండి, మనం ఏం చేస్తా ఉన్నాము అని అంటే ఈ ధనము అనేటువంటి దాని మీద ఆశ పడుతూ దానిని వెంట వెళ్తూ ఉన్నాం, దాని వెనకాల పరుగు పెడుతూ ఉన్నాం. దాని వెనకాల పరుగు పెడుతూ ఉన్నతమైనటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఏంటి ఆ విషయమో తెలుసా? ఒకవేళ ఈ లోకంలో నువ్వు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించవచ్చు, ఈ సంపాదించినటువంటి సంపద నిన్ను పరలోకంలోకి చేర్చదు. ఏ రూపాయి కూడా నువ్వు ఇక్కడ చనిపోయినప్పుడు ఒక్క రూపాయి కూడా నువ్వు తీసుకుని వెళ్ళలేవు. ఈ సంపాదన మీద పడి గొప్ప ఉన్నతమైనటువంటి భాగ్యాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. ఒకవేళ ఇది మన జీవితంలో ఒక బలిపీఠముగా కట్టబడి ఉంటే, ఒక బలిపీఠముగా స్థాపించబడి ఉంటే, దేవుని కన్నా ఎక్కువ ప్రాధాన్యత నువ్వు దీనికి ఇస్తే ఇది నీ జీవితంలో ఇప్పుడే ఈ క్షణమే ఇది నీ జీవితంలో కోల్చబడాలి. ఇది నీ జీవితంలో కోల్చబడాలి. ఇది నీ జీవితంలో కోల్చబడకపోతే గొప్ప రాజ్యాన్ని నువ్వు కోల్పోతావు. మరణము తరువాత మరొక జీవం ఉన్నది, ఆ జీవాన్ని నువ్వు కోల్పోతావు. ఒకవేళ ఇదే ఆశ కలిగి నీవు జీవిస్తా ఉన్నావేమో, ఈరోజు ఈ బలిపీఠాన్ని ఈ క్షణంలో నీవు కూల్చవేయాలి. ఇది ఒకటి.